అయితే సార్, క్వశ్చన్ మీకే. ఈ టైటిల్ ఫ్యాంటసీ ఏంటి సార్? నాకు అర్థం కాలేదు. అంటే ice cream, sari, next chocolate ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
Chocolate also I think will make with Aaradhya only. <laughs> Yeah.
అర్థమైంది కానీ అర్థం కానట్టే ఉంది.
అది see the point, okay, saree title అని ఇందాక నేను చెప్పాను ఒకసారి, because of the context of అది ఎంత పద్ధతిగా ఉన్నా కూడా ఈ క్యారెక్టర్స్ ఇలా వెనకాల పడతా ఉంటే అది బుద్ధికి సంబంధించిన విషయం కానీ ఆ బట్టలు ఏం వేసుకున్నది అనేది పాయింట్ కాదు అని ఎంఫసైజ్ చేయడానికి. యా.
సార్, బట్టలు అనగానే లైక్ నాకు ఒక చిన్న మైథాలజీలో ఒక చిన్న అది గుర్తొచ్చింది. అంటే ఈ శారీ అది, అంటే ఈ శారీ వల్ల ఒక పెద్ద కురుక్షేత్రమే జరిగింది సార్. అంటే చాలా ఇదైంది. సో ఈ శారీ వల్ల ఏమన్నా కాంట్రవర్సీ మీరు ఫేస్ చేస్తున్నారా?
నాట్ అంటే ఆ సందర్భంలో అక్కడ అలాంటిదంటే ఆఫ్ కోర్స్ ఇప్పుడు మన సత్య క్యారెక్టరు సెకండ్ హాఫ్.